అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలంతో కలలు కంటూ రంగుల ప్రపంచంలోకి ఎగిరిన నిన్ను నీ పాతకాలపు తొలి జ్ఞానస్థానం నీ ప్రస్తుత కాలపు ప్రయాణంలో ఇక్కడికి రాగలవా అని అడుగుతుంది. నువ్వు వదిలి వెళ్ళిన నీ అడుగుల మూలాలు తరగతి గది సాక్షిగా ఇంకా అక్కడే శిథిలావస్థలో ఉన్నాయి. నీకు మాత్రమే సొంతమైన, ఇప్పటికీ అక్కడే ఆగిన వెలకట్టలేని నీ ఆలోచనలు నీ కోసం ఇంకా ఎదురుచూస్తూనే ఉన్నాయి. నువ్వు మాత్రమే పోల్చుకునే నీ కళ్ళ ఆనందపు కన్నీళ్లకు ఆ చెట్ల గుంపు పెద్ద దిక్కుగా ఇంకా నిలబడి నవ్వుతూనే ఉంది. నీ దేహం రక్తపు కన్నీటిని అణువణువులో దాచుకున్న ఆ మైదానం విశాల హృదయంతో నీ రాక కోసం చిన్నగా కుదించుకుపోతూనే ఉంది. మిత్రమా, ఆ రోజులు నీకు గుర్తున్నాయా? కళ్ళు మూస్తే కనిపించే మన బాల్యపు స్నేహం మొలకెత్తింది ఇక్కడే కదా. అల్లకల్లోలం లేని మన గతం రెపరెపలాడుతూ ఉవ్వెత్తున దూసుకెళ్ళింది ఈ బాల్యంలోనే కదా. ఎటువంటి కల్మషం పొడుచుకురాని నిన్ను, నీ ఆనవాలను ఇమడ్చుకున్న నీ గుర్తులను ఇప్పుడు పోల్చుకోగలవా? నీ ఆనందాలకు వెల్లువైన ఆ రోజులు దూరం అయ్యి కొన్ని వసంతాలు జారిపోయాయి. ఆ స్మృతులను వెతకడం కోసం నువ్వు అక్కడికి రాగలవా? నేస్తం, నీ కోసం ఎదురు చూసే దోస్తుల కోసం సమాజంలో పెద్ద మనిషిగా మారిన నువ్వు ఈ హై స్కూల్ నందు గుండె పొరల్లో ఇరుక్కున్న అప్పటి కాలపు బాల్యపు మనిషిని మరల నిలపగలవా? ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.